విషయమే. గడిచిన నలభై ఎనిమిది గంటలు లేదా ఇరవై నాలుగు గంటలలో జరిగిన ఒక ఎన్కౌంటర్ గురించి యావత్తు తెలంగాణ సమాజం చాలా గొప్పగా కూడా చెప్పుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. ఇదే అంశానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ శివధర్ రెడ్డి రియాక్షన్ కూడా వచ్చింది అనే అంశానికి సంబంధించి నిన్న మనం అందరం కూడా చూసాం. అయితే దీనికి సరిగ్గా సరిగ్గా ఇంచుమించు కొన్ని అంశాలను కూడా నేను తెర మీదకి తీసుకొస్తా. ఇది రాష్ట్ర ప్రభుత్వం ముందట నేను పెడుతున్న ప్రధానమైన అంశం. ప్రపోజలే అనుకోర్రి, వినతే అనుకోర్రి, రిక్వెస్టే అనుకోర్రి, ఈ రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ ఖచ్చితంగా స్పందించాల్సిన విషయం. ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీస్ వ్యవస్థకు సంబంధించి రియాజ్ అనే వ్యక్తిని ఎన్కౌంటర్ చేశారు. ఓకే, అది ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, ప్రజలందరూ కూడా స్వాగతిస్తున్నారు. ప్రజా నిర్ణయాన్ని ఎప్పుడు కాదు అనలేం, సో ప్రజా నిర్ణయానికే వదిలేద్దాం. అయితే నిన్న శివధర్ రెడ్డి కొన్ని అంశాలు మాట్లాడిండు, ఒకసారి చూడండి. రౌడీ షీటర్ రియాజ్ ఎన్కౌంటర్ పై స్పందించిన డీజీపీ శివధర్ రెడ్డి, రియాజ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సమయంలో రూమ్ బయట ఉన్న ఏఆర్ కానిస్టేబుల్ గన్ లాక్కునేందుకు ప్రయత్నించాడు. ఆ గన్తోనే పోలీసులపై కాల్పులు జరిపే యత్నించాడు. రియాజ్ గన్ ఫైర్ చేసి ఉంటే ప్రజల ప్రాణాలు పోయేవి. ప్రజల ప్రాణాలు కాపాడే ప్రయత్నంలో భాగంగా ఎన్కౌంటర్ జరిపాం. ఇది రాష్ట్రానికి సంబంధించిన డీజీపీ గారి స్టేట్మెంట్. అయితే రియాజ్ రౌడీ షీటర్ అనేక కేసులలో నిందితుడిగా ఉన్నారు. బహిరంగంగా కూడా ఏంటి అంటే పూర్తి స్థాయిలో చాలా ఘోరమైన కార్యకలాపాలకు పాల్పడే వాడు అంటూ అభియోగాలు ఉన్న పరిస్థితి అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. సరే, దీన్ని మొత్తానికి మనం స్వాగతిద్దాం. రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది. పోలీసు వ్యవస్థ పనిచేసిన తీరును కూడా స్వాగతిస్తున్నారు. అయితే దీనికి కాస్త మరికొన్ని అంశాలు కూడా ప్రశ్నాస్త్రాలను సంధించాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఇదే వేవ్ కొనసాగుతుందా? ఈ రాష్ట్రంలో చాలామంది రౌడీ షీటర్లు వ్యవహరిస్తున్న తీరును ఇలాగే ఎన్కౌంటర్ల రూపంలో కొనసాగిస్తే బాగుంటుందా? ఎమ్మెల్యేల పేర్లు చెప్పి, మంత్రుల పేర్లు చెప్పి, రాజకీయ నాయకుల పేర్లు చెప్పి భూములు ఒక వ్యక్తి పేరు మీద ఉన్నప్పటికీ కూడా నకిలీ పేపర్లు సృష్టించి అక్కడికి వస్తున్న గంజాయి బ్యాచ్ పరిస్థితి ఏంటని అడుగుతుంది తెలంగాణ సమాజం. అదేవిధంగా రాష్ట్రంలో అనేక చోట్ల మహిళల మీద జరుగుతున్న ఆకృత్యాల విషయంలో సంగతి ఏంటని అడుగుతుంది తెలంగాణ సమాజం. పోలీసు వ్యవస్థలో కానిస్టేబుల్కు సంబంధించి తన ప్రాణాన్ని తీసేశాడు లేదా ప్రాణాన్ని చంపేశాడు కాబట్టి దానికి రియాక్షన్ ఇది. పోలీసు వ్యవస్థ మీద ఎవరైనా కూడా మరెవరు కూడా ఊహించని రీతిలో ఇలాంటి ఎన్కౌంటర్లు జరుగుతాయని ఓ బెదిరించే ప్రయత్నమా, లేకపోతే ఒక సందేశమా, పోలీసు వ్యవస్థ మీదకి రావద్దు అనడమా, ఏంటి అనేది దానికి కూడా సమాధానం కావాలని అడుగుతున్నది ప్రజలు. ఎందుకంటే ఒకే విషయంలో చాలామంది రౌడీ షీటర్లు ఉన్నారు, చాలామంది గంజాయి బ్యాచ్ ఉన్నారు, చాలామంది సెటిల్మెంట్లు చేసేటోళ్ళు ఉన్నారు. నడి రోడ్ల మీద గంజాయిలు తాగి వృద్ధులను ఇండ్ల మీద మరి దాడులు చేసిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళను కూడా ఎన్కౌంటర్ చేస్తారా, చేయగలుగుతారా అనేది కూడా ఒక ప్రశ్నగా మారింది. దానికి కూడా సమాధానం కావాలని అడిగిర్రు. సో ఈ ప్రశ్నలన్నీ కూడా రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థ స్పందిస్తే బాగుంటుందని నేనైతే ఆశిస్తున్నా. ఎందుకంటే ఇది నేను చెప్పిన అంశం కాదు, చాలా వరకు కూడా చెప్పిన అంశానికి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నా. ఇక దాంతో పాటుగా మరొక అంశాన్ని కూడా చూడుర్రి. ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు ఇన్స్టాలో స్టోరీ పెట్టిన కొండా సురేఖ కూతురు సుష్మిత అంటూ కూడా ఆ చూసిన పరిస్థితి అయితే కనబడుతుంది. అయితే.